ఓం నమో గణపతయే. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. ఇది మీ అందరికీ తెలిసినటువంటి శ్లోకం అండి. సింధూరారుణ విగ్రహాం, అమ్మవారిని స్తుతిస్తూ, అంబిక ధ్యాయేత్ పరామంబికాం, ఆ అమ్మవారిని స్తుతిస్తూ అంటారు. సింధూరారుణ విగ్రహం, సింధూరము అని అంటే ఒక రకమైనటువంటి ఎరుపు దృష్టిలో పెట్టుకోండి. నాగసింధూరము అని కూడా అంటారు, నాగజము అని కూడా దీనికి పేరు. కావున ఈ యొక్క సింధూరం ఎరుపులోనే ఒక విభిన్నమైనటువంటి ఎరుపు. ఇది పతివ్రతలు ధరించేటటువంటిది, సుమంగళీ స్త్రీలు ధరించేటటువంటిది. సుమంగళీ స్త్రీలు కలిగి ఉండవలసినటువంటి అనేక చిహ్నాల్లో ఇది కూడా ఒకటి. అంటే పసుపు, కుంకుమ, మాంగళ్యము ఇవన్నీ ఉంటాయి చూసారా, తాంబూలము చాలా ఉంటాయి. సుమంగళీ స్త్రీలకు ఉండవలసినటువంటి చిహ్నాలు అనేకం ఉంటాయి. అందులో సింధూరం కూడా ఒకటి. సింధూరం అంటే సాధారణంగా మహిళలు పెట్టుకునేటటువంటి కుంకుమ కాకుండా సింధూరము అని మళ్ళీ వేరే పెట్టుకునేవారు పాతకాలంలో, కొంచెం ఆధునిక కాలంలో తగ్గింది. అయితే అమ్మవారిని కూడా ఈ రంగుతో భాసిస్తుంది అని చెప్పేసి వర్ణిస్తూ ఉన్నారు. సింధూరారుణ విగ్రహాం, సింధూరం వంటి ఎర్రటి రూపాన్ని కలిగి ఉంటుంది అమ్మవారు అని చెప్పేసి. ఆ విధంగా సింధూరం మన భారతీయ సంస్కృతిలో ఒక భాగం అండి. తాజాగా భారతదేశ సైన్యం పాకిస్తాన్ మీద చేసినటువంటి దాడి ఏదైతే ఉందో దానికి operation sindoor అని చెప్పి వాళ్ళు పేరు పెట్టడం జరిగింది. ఎందుకు ఈ పేరు పెట్టారు అని అంటే కనుక మనందరికీ తెలుసు, నేను ఇందాకే చెప్పినట్లుగా సుమంగళి స్త్రీలు ధరించేటటువంటి సింధూరం. అయితే ఈ యొక్క సింధూరాన్ని పహల్గాం ఉగ్రదాడిలో వాళ్ళంతా కూడా ఎవరైతే హైందవ మహిళలు ఉన్నారో వాళ్ళు ధరించినటువంటి సింధూరాన్ని చెరిపివేశారు అనేటటువంటిది మనందరికీ తెలుసు. పాపం భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వెళితే భర్తల్ని చంపేసి భార్యల్ని అక్కడ విడిచిపెట్టినటువంటిది, వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అని చెప్పినటువంటి ఒక బాధాకరమైనటువంటి సన్నివేశం అండి. మనందరికీ తెలుసు, మనమంతా చాలా బాధపడ్డాం. కావున ఏ సింధూరాన్నైతే నీవు చెరిపివేశావో ఆ సింధూరాన్ని, అంటే ఇక్కడ మనం మళ్ళీ రంగు అనేటటువంటి కోణంలో తీసుకుంటే మేము రక్తపాతాన్ని సృష్టిస్తాము అన్నట్లుగా పాకిస్తాన్లో, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో అని చెబుతూ ఉన్నారు. కొన్ని పత్రికల్లో పాకిస్తాన్ లోపల కూడా భారతదేశం దాడులు చేసింది అని చెప్పేసి చెబుతున్నారండి. అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మాత్రమే ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేశారు అనేటటువంటిది కొన్ని పత్రికలు చెబుతున్నాయి. కానీ కాదు, పాకిస్తాన్ లోపలకు కూడా వెళ్ళి కొన్ని చోట్ల ఎక్కడెక్కడ ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో అవన్నీ కూడా కనిపెట్టి 9 చోట్ల దాడులు చేశారు అని చెబుతూ ఉన్నారు. మదరసాల మీద కూడా దాడులు చేశారు అని చెబుతూ ఉన్నారు.
ఎందుకు అనంటే సాధారణ మదరసాలు కావవి. మదరసాలు అనంటే ఖురాన్ను బోధించేటటువంటివి, ఇస్లాం మతానికి సంబంధించినటువంటి ఆ యొక్క నియమాలు అవన్నీ బోధించేటటువంటివి. కానీ అక్కడ చాలా మదరసాల్లో ఉగ్రవాదాన్నే బోధిస్తున్నారు అని చెప్పి సమాచారం ఉండడంతో ఆ మదరసాల మీద, ఉగ్రవాద స్థావరాల మీద, వీటన్నింటి మీద కూడా భారత్ 9 చోట్ల దాడులు చేసింది, మిసైల్ దాడులు చేసిందండి. చాలా భీకరంగా దాడులు చేసినట్లుగాను, అంబులెన్సులు, వందలాది అంబులెన్సులు తిరుగుతూ ఉన్నట్లుగాను అర్ధరాత్రి 1:44 మన భారత ఆర్మీ ట్వీట్ చేసింది. చెప్పి చేసినట్లుగా కూడా మనకు అనిపిస్తూ ఉన్నది. పావుగంట ముందే, దాడి సమయానికి పావుగంట ముందే ఒక వీడియో కూడా భారత ఆర్మీ పెట్టినట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఈ విధంగా ఉగ్రవాదుల్ని నేను అనుకోవడం అయితే వందల సంఖ్యలో మట్టుపెట్టి ఉంటారు. 30 మంది 40 మంది అని పత్రికలు రాస్తూ ఉన్నారు. కానీ వందల సంఖ్యలో ఉగ్రవాదులు నశించి ఉండవచ్చు అని నేను భావిస్తూ ఉన్నాను. ఆ విధంగా ఇక్కడ మీరు సింధూరాన్ని చెరిపివేస్తే కనుక అక్కడ ఉగ్రవాదుల శరీరంలో ఉన్నటువంటి సింధూర వర్ణంలో ఉన్న రక్తాన్ని పూర్తిగా బయటికి తీసుకువచ్చి వాళ్ళందరినీ కూడా చంపినట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఈ దేశానికి యుద్ధం అవసరం లేదండి. పాకిస్తాన్తో ఎవడు యుద్ధం చేస్తాడండి? భారతదేశం స్థాయి ఏమిటి, పాకిస్తాన్ స్థాయి ఏమిటి? పాకిస్తాన్ మీద ఏకపక్ష దాడులే చెయ్యాలి. పాకిస్తాన్తో భారత యుద్ధం చేస్తే పాకిస్తాన్ స్థాయి పెంచినట్లు కాదా? అన్ని దేశాలతోనూ యుద్ధం చేయదు. భారతదేశం కూడా ఇప్పుడు చేసినటువంటిది నా అభిప్రాయం ప్రకారం చూస్తే కనుక కేవలం నాన్ మిలిటరీ స్ట్రైక్గా మనం చెప్పవచ్చండి. ఇది సైనికపరమైనటువంటి చర్యగా ప్రకటించి ఉండకపోవచ్చు. ఇది నాన్ మిలిటరీ స్ట్రైక్. ఏ విధంగా అయితే బాలాకోటు అంతకుముందు చేసినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాన్ మిలిటరీ స్ట్రైక్స్ అంటారు. ఇవి సైనికేతర దాడులు అనేటటువంటివి, ఉగ్రవాదుల మీద మాత్రమే చేసినటువంటివి. వెంటనే ఈ దాడి గురించి తెలిసిన వెంటనే పాకిస్తాన్ ప్రధానమంత్రి ప్రతీకారం తీర్చుకుంటాము అని ఉర్దూలోనూ ఇంగ్లీష్లోనూ కూడా ట్వీట్ చేశాడు. అమెరికా దేశం పాకిస్తాను ఎన్ఎస్ఏతో మాట్లాడుతూ మీరు నిశ్శబ్దంగా ఉండిపోండి, ఏ విధమైనటువంటి ప్రతీకార దాడులు చేయకండి, భారత్తో యుద్ధం చేసేటటువంటి సాహసం చేయకండి అని అమెరికా పాకిస్తాన్కు చెప్పినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉన్నదండి. కీప్ క్వైట్ అని చెప్పడం ద్వారా నిశ్శబ్దంగా ఉండండి, ఇక నోరు మూసుకుని ఉండండి అని చెప్పడం ఉద్దేశం. కావున పాకిస్తాన్ కూడా మళ్ళీ భారీ స్థాయిలో ప్రతీకార చర్యలకు పూనుకుంటుంది అని నేను కూడా అనుకోవటం లేదు. ఏమో చేశామనిపించి మమ అనిపించేటటువంటి అవకాశమే ఎక్కువ. దీన్ని యుద్ధంగా మారేటటువంటి అవకాశాలు ప్రపంచ దేశాలు అంగీకరించటం లేదు. అదేవిధంగా భారతదేశం కూడా దీన్ని యుద్ధంగా మార్చే ఉద్దేశంలో లేదు. ఎందుకంటే పాకిస్తాన్కి యుద్ధం చేసేటటువంటి అర్హత లేదు, స్థాయి లేదు. భారతదేశం పాకిస్తాన్తో యుద్ధం చేయడం ఏంటంటే, మీరు మహాభారతంలో చూసుకుంటే కనుక కృష్ణ పరమాత్మ శిశుపాలుణ్ణి ఊరికే అలా కంచం విసిరేస్తే చచ్చిపోతాడు. ఆ కంచమే చక్రంగా మారిపోయి చచ్చిపోతాడు శిశుపాలుడు. శిశుపాలుడితో కృష్ణుడు యుద్ధం చేశాడా?
శిశుపాలుడికి అదే ఎక్కువ. సుదర్శన చక్రం శిశుపాలుడి మీద విసరడమే ఎక్కువ వాడి స్థాయికి. కృష్ణ పరమాత్మ బలరాముణ్ణి సైన్యాన్ని అంతటినీ వేసుకుని వెళ్ళి శిశుపాలుడి మీద యుద్ధం చేయలేదు. చూశాడు చూశాడు, 100 తప్పులు పూర్తవగానే చేతిలో ఉన్నటువంటి కంచాన్ని విసిరాడు. దాంతోనే చచ్చిపోయాడు. ఊరికే సరదాగా చెప్పినప్పటికీ కూడా ఆయన సుదర్శన చక్రాన్ని ఆయన ఆహ్వానించాడు. సుదర్శన చక్రం ఎప్పుడూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడుంటే అక్కడ దగ్గరలోనే తిరుగుతూ ఉంటుంది, ఎవరికీ కనిపించకుండా. ఆయన ఎప్పుడైతే ఆహ్వానిస్తాడో అప్పుడు వచ్చి చేతిలో ప్రత్యక్షం అవుతుందండి. అప్పటి వరకు అదృశ్య రూపంలో ఉంటుంది. ఆయన వేలు మీదకు వచ్చిన తర్వాత అందరికీ కనిపిస్తుంది. ఆ విధంగా సుదర్శన చక్రాన్ని ఒక్కసారి వేయగానే చచ్చిపోయాడు. అలాంటి స్థాయి అండి పాకిస్తాన్ అది. శిశుపాలుడి స్థాయి పాకిస్తాన్ అది. అలాంటి దేశంతో యుద్ధం చేయరు, ఈ విధంగానే చేస్తారు. అంతేకాదు, కాలయవనుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడండి భారతంలో. ఆ కాలయవనుడు అనేటటువంటి రాక్షసుడు యవన దేశంలో వాడు రాజుగా ఉంటూ ఉండేవాడు. కాలయవనుడు కూడా జరాసంధుడికి సహాయంగా మాట్లాడితే కృష్ణుడి మీదకు అలాగే ఆ యొక్క యాదవ ప్రజల మీదకు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. కృష్ణ పరమాత్మ చూశాడు చూశాడు చూశాడు, కాలయవనుణ్ణి ఆయన చంపలేదండి. కాలయవనుడు కృష్ణుడితో యుద్ధం చేయడానికి వస్తాడు. వస్తే కాసేపు బయట వెయిట్ చేయించి ఆ తర్వాత కృష్ణ పరమాత్మ చక్కగా అలంకరించుకుని మంచి మంగళకరమైనటువంటి రూపంతో బయటకు వస్తాడు. చేతిలో ఏ ఆయుధము ఉండదు. కాలయవనుడు కృష్ణ పరమాత్మను చూసి ఆయన ఏ ఆయుధం లేకుండా వచ్చాడు కాబట్టి నేను కూడా ఏ ఆయుధమో లేకుండానే యుద్ధం చేస్తాను అని చెప్పేసి కృష్ణుడు వెంట పడతాడు. కృష్ణ పరమాత్మ కాలయవనుడికి చిక్కకుండా పరిగెత్తుతూ పారిపోతూ వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు కాలయవనుడు అంటాడు, నీకిది తగదు, నువ్వు యాదవ వీరుడివి, శూరుడివి, ధీరుడివి అంటూ ఉంటారు, నువ్వు నాతో యుద్ధం చేయకుండా పారిపోవడం ఏమిటి అన్నట్లుగా అవహేళనగా మాట్లాడుతూ ఉంటాడు. నాతో యుద్ధం చేయి అంటూ ఉంటాడు, యుద్ధం చేయి చేయి అంటూ ఉంటాడు. కానీ కృష్ణ పరమాత్మ అవేమీ పట్టించుకోడండి. అవేమీ పట్టించుకోకుండా అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి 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 ఒక గుహ లోపలకు వెళ్ళిపోతాడు. గుహ లోపలికి వెళ్ళి మాయమైపోతాడు, కనిపించకుండా ఉండిపోతాడు. ఆ గుహ లోపలికి కాలయవనుడు కూడా వెళతాడు. అక్కడ ఒక ఆయన నిద్రిస్తూ ఉంటాడండి. నిద్రిస్తూ ఉంటే ఆ నిద్రిస్తున్నది కృష్ణ పరమాత్మేనేమో, ఈ విధంగా మాయా నిద్ర ఏమో, నన్ను మోసగించడానికేమో, నాటకమేమో అని భావించినటువంటి ఈ కాలయవనుడు ఏం చేస్తాడు, మదంతో అహంకారంతో ఆ నిద్రిస్తున్న వ్యక్తిని కాలితో తంతాడండి. వెంటనే పడుకున్నటువంటి ఆ వ్యక్తి లేస్తాడు. లేచి కళ్ళు తెరుస్తాడు. ఆ యొక్క అగ్నితో ఎవరైతే పడుకుని ఉన్నాడో ఆ వ్యక్తి లేచి లేవగానే కళ్ళు తెరవగానే ఆ కళ్ళ నుండి ఉద్భవించినటువంటి అగ్ని వల్ల కాలయవనుడు భస్మం అయిపోతాడు. కాలయవనుడి స్థాయి అలాంటిది. ఒక ఆయన పడుకుని లేచి చూస్తే చాలు చచ్చిపోతాడు. కావున కాలయవనుడితో కూడా కృష్ణుడు యుద్ధం చేయలేదు. కృష్ణ పరమాత్మ వంటి వారు, భారతదేశం వంటిది ఎప్పుడు కూడా ఎవరితో యుద్ధం చేయాలో వాళ్ళతోనే చేస్తూ ఉంటుంది. ఎప్పుడు యుద్ధం చేయాలో అప్పుడు చేస్తుంది. కురుక్షేత్రం సమయం వచ్చింది, కృష్ణ పరమాత్మ యుద్ధం చేయించాడు. అది కూడా ఆయన స్వయంగా చేయలేదు, బలరాముడు కూడా చేయలేదు.
ఇంత చేస్తే గుహలో పడుకున్నటువంటి వ్యక్తి ముచుకుందుడు అండి. ముచుకుందుడు అని రాజర్షి ఒకానొక సందర్భంలో దేవాసుర సంగ్రామంలో దేవతలకు సహాయం చేస్తాడు, ఇంద్రుడికి సహాయం చేస్తాడు. చాలా కాలం పాటు నిద్ర లేకుండా పాపం ఇంద్రుడికి సహాయంగా యుద్ధం చేస్తూనే ఉంటాడు. యుద్ధంలో ఇంద్రుడు విజయం సాధిస్తాడు, అంటే దేవతలు విజయం సాధిస్తారు. ఆ తర్వాత నీకేమి వరం కావాలో కోరుకుంటే నాకేమొద్దయ్యా, ఎంతకాలం నేను నీకు సహాయంగా యుద్ధం చేసి చేసి అలసిపోయాను, నిద్ర లేదు నాకు, అందువల్ల తనివి తీరా నిద్రపోయేట్టుగా వరం ఇవ్వు అని అంటే మన తెలంగాణ ప్రాంతంలోనే ఉన్నటువంటి అనంతగిరి జిల్లాలో కొండలలో ఉన్నటువంటి ఒక గుహను చూపించి ఇక్కడ పడుకో, నిన్నెవరు కూడా లేపరు, ఎవరైనా నిన్ను లేపితే కనుక నువ్వు లేచిన వెంటనే ఎవరిని చూస్తావో వాడు భస్మం అయిపోతాడని చెప్పి ఇంద్రుడు చెప్తాడండి. ఈ విషయాలన్నీ కూడా కృష్ణుడికి తెలుసు. కావున ఆయన శక్తిని ఎందుకు వృథా చేసుకోవడం. కాలయవనుడికి మరొక వరం కూడా ఉంది, అది వేరే విషయం. ఆ విధంగా ముచుకుందుడు కొన్ని వందల ఏళ్లగా నిద్రిస్తూ ఉంటాడు పాపం ఆ గుహలో, మన అనంతగిరి జిల్లాలోనే తెలంగాణ ప్రాంతంలో నిద్రిస్తూ ఉంటాడు. వీడు వచ్చి కాలయవనుడు వచ్చి కాలితో తంతాడు. ఏదో కాలం మూడితే ఈ విధంగానే చేస్తూ ఉంటారు. కాలితో తంతాడు, ముచుకుందుడు లేస్తాడు, కళ్ళు తెరిచి చూస్తాడండి. ఆ అగ్నికే, ఆ నేత్రాగ్నికే భస్మం అయిపోతాడు. ఇదండి పరిస్థితి. ఒక ఆయనేమో కంచం విసిరితే చచ్చిపోతాడు ఒక రాక్షసుడు, ఇంకొకడేమో పడుకుని లేచి చూస్తే చాలు చచ్చిపోతాడు. ఇలాంటి వాళ్ళు ఉంటారు. అదేవిధంగా మన పాకిస్తాన్ కూడా ఏమిటంటే మన భారతీయ ఆర్మీ కన్నెర్ర చేస్తే చాలు భయంతో వణికిపోతూ ఉంటుంది. వీళ్ళకెందుకండి యుద్ధం? ఈ విధంగా operation sindoor అనేటటువంటి పేరుతో పహల్గామ్ ఏదైతే ఉగ్రదాడి, మతం అడిగి మరి, మతం పేరు అడిగి హిందువులు అని నిర్ధారించుకుని మరీ దాడి చేశారు చూసారా, ఎంత దారుణం. దానికి ప్రతీకారంగా భారతదేశం చేసినటువంటి దాడి భారతదేశం యొక్క శక్తికి నిదర్శనం, భారతదేశానికి చెందిన సైనిక శక్తికి నిదర్శనం. మన వాళ్లకు ఉన్నటువంటి శక్తి మామూలు శక్తి కాదు. కాకపోతే గత ప్రభుత్వాలు గుర్తించలేదు. ప్రతిదానికి కూడా అక్కడి నుండే వాళ్ళు ఆమోదాలు ఇస్తూ ఉండాలి. ఓ చిన్న తూటా పేల్చాలంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదించాల్సినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి నుండి తాజాగా మీరేం చేస్తారో చేయండి అని 3-4 రోజుల క్రితమే ప్రధానమంత్రి ఆదేశించడం, అనుమతి ఇవ్వడం, ఆ విధంగా operation sindoor పేరుతో, సింధూర్ అనేటటువంటి పేరు హిందూ ధర్మాన్ని కూడా సూచిస్తుంది, దృష్టిలో పెట్టుకోండి. నేను ఇందాక చెప్పిన ఒక రకమైనటువంటి ఎరుపు అని, కావున కాషాయాన్ని కూడా సూచిస్తుంది. ఉదయించే సూర్యుణ్ణి కూడా సింధూర వర్ణం సూచిస్తుంది. ఆ విధంగా ఇటు కాషాయము, అటు హిందూ స్త్రీల యొక్క బొట్టు, ఈ రెండింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని operation sindoor పేరుతో ఉగ్రవాదుల్ని శిక్షించినటువంటి, మ్లేచ్ఛులైనటువంటి ఉగ్రవాదుల్ని శిక్షించినటువంటి భారత ఆర్మీకి బహుధా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుందాం. తదుపరి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఎదురు చూద్దాం. స్వస్తి.